ఆది నుంచి ఆడదానిపై అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నది సమాజమని తనకు జరిగిన అన్యాయాన్ని శ్రీదేవి అనే మహిళ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేసింది.
Tirupati press club శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె రోధించింది. tirupati జిల్లా ఆర్సీపురం మండలం కుప్పం బాదూరు కొత్తకండ్రిగ గ్రామానికి చెందిన మునిరత్నం రెడ్డి భార్య శ్రీదేవి తన కుటుంబం కరోనా కాలంలో ఆర్థిక పరిస్థితి బాగోలేనందున భర్త మునిరత్నం రెడ్డి ఒత్తిడితో చామెట్ చిల్ చాట్ అనే ఆన్లైన్ యాప్కు న్యూడ్ వీడియోస్తో కాల్ మాట్లాడించేవాడని తెలిపింది. దీంతో వారికి 2 సంవత్సరాలలో దాదాపు 18 లక్షల రూపాయల వరకు వచ్చినట్లు ఆమె పేర్కొన్నారు. న్యూడ్ వీడియో కాల్స్ ఇక చెయ్యనని ఎదురు తిరిగితే భర్త, అతని కుటుంబీకులు తనపై రక్తపు గాయాలు వచ్చేటట్లుగా దాడి చేశారని శ్రీదేవి బోరున వినిపించింది. తన పిల్లలను చూసుకోవడానికి పాఠశాల వద్దకు వెళితే అక్కడకు వచ్చి తనను చెట్టుకు కట్టేసి దారుణంగా కొట్టారని ఆమె విలపించారు. సంబంధిత police స్టేషన్లోనూ మహిళా police స్టేషన్లోనూ ఫిర్యాదు చేస్తే ఎవరూ పట్టించుకోలేదని ఆమె ఆవేదన చెందారు. ఆర్సీపురం police స్టేషన్లో విధులు నిర్వహించే కానిస్టేబుల్ రమణ ఇదే ఎదురుగా చేసుకుని తనను వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. మొగుడు కారణంగా మోసపోయి వీధిన పడ్డానని తనకు న్యాయం చేయాలని ఆమె పోలీసులను వేడుకొంది.
నా పేరు శ్రీదేవి, వైఫ్ ఆఫ్ మునిరత్నం రెడ్డి. మాది కొత్త కండ్రిగ గ్రామం, ఆర్సీపురం మండలం అండి, కృష్ణగిరి కాలనీ. కోవిడ్ టైంలో మా ఆయన ఒక యాప్ తీసుకొచ్చి, చామెట్ అనే యాప్ తీసుకొచ్చి, ఇందు యాప్లో న్యూడ్ కాల్స్ మాట్లాడితే మనీ వస్తుందని చెప్పాడు. ఇంకా ఆర్థిక పరిస్థితి వల్ల నేను చేయాల్సి వచ్చింది. అలాగే 2 years continue చేశాను సార్. కొంచెం ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడ్డాక నాకు ఇష్టం లేదు, నేను చేయను అని చెప్పాను. లేదు చేయాల్సిందే అని కొట్టి తిట్టి చేయించారు. కొన్ని రోజుల తర్వాత ఒక అన్నోన్ పర్సన్ ద్వారా ఒక న్యూడ్ కాల్ ద్వారా న్యూడ్ కాల్లో ఒక వీడియో అనేది బయట వచ్చింది. అది బయట రావడం డబ్బు వీడియో తీసిన రోజులు బాగానే ఉన్నాడు, కానీ ఆ వీడియో బయట వచ్చాక నువ్వే తప్పు చేసావు, నువ్వే చేసావు అని మొత్తం నా మీద తోసేశారు సార్. మా ఇంట్లో వాళ్ళంతా డబ్బులు ఇచ్చిన రోజులు మంచిగా చూసుకున్నారు. ఆ వీడియో బయట రావడం వల్ల మొత్తం తీసేశారు. నువ్వే చేసావు, నువ్వే చేసావు అని చెప్పారు. పిల్లలు కూడా నాకు కనపడనీయకుండా చేసేసారు సార్. దీనివల్ల నేను మహిళా police స్టేషన్కి వెళ్ళాను, అక్కడ కూడా నాకు న్యాయం ఏం జరగలేదు సార్. ఆర్సీపురంకి వెళ్ళాను, అక్కడ కూడా న్యాయం జరగలేదు నాకు. అక్కడికి వెళ్తే నా సిచ్యువేషన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఒక ఆయన వాట్సాప్లో మెసేజ్ చేయడం మొదలుపెట్టాడు. కానిస్టేబుల్ సార్ రమణ అని. మీరు చెప్పేదాన్ని బట్టి నేను ప్రొసీడ్ అవుతాను, మీకు ఇష్టమేనా? ఎస్పీ గారిని కలవాలంటే సోమవారం రమ్మని చెప్పారు. ఇవాళ వెళ్ళాను సార్. వెళ్తే సోమవారం రండి, స్పందనలో మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటున్నారు సార్. రక్తం వచ్చేలా కొట్టారు. మొన్న స్కూల్ దగ్గరికి వెళ్ళాను, డివోర్స్ నోటీస్ కూడా పంపించాను. స్కూల్ దగ్గరికి వెళ్ళాను పాపను చూడడానికి. అక్కడికి వచ్చి మా అక్క కొడుకులు ఇద్దరు వచ్చి నా మీద ఇక్కడ కుట్లు పడేలా కొట్టారు. ఇక్కడ ఇక్కడ మొత్తం కొట్టారు. నాకు ఎక్కడ జరిగినా నాకు న్యాయం జరగడం లేదు సార్. 6 monthsగా జరుగుతుంది సార్. డబ్బులు ఇచ్చిన రోజులు బాగా చూసుకున్నాడు. నేను చేయను అని చెప్తే తిట్టి కొట్టి ఇంట్లోనే పెడుతున్నాడు సార్. ఆ జీవితం నాకు వద్దని చెప్పి ఇంట్లో నుంచి వచ్చేసాను నేను. అప్లోడింగ్ కాదు సార్, ఓన్లీ కాల్స్. ఎవరో తెలియని వ్యక్తి అప్లోడ్ చేశాడు రికార్డ్ చేసుకొని. చామెట్ సార్, 2.5 years చేశాను సార్. ఉంటుంది సార్ 18 లక్షలు. ఆయనే చెప్పి చేయించాడు సార్ కోవిడ్ టైంలో.
చేయాల్సి వచ్చింది. ఇంకా నా పరిస్థితి బాగాలేనప్పుడు చేయాల్సి వచ్చింది సార్. నువ్వు చేస్తేనే ఇంట్లో ఉండు, లేకపోతే వెళ్ళిపో అన్నాడు. ఇంకా పిల్లల కోసం చేయలేక తప్పలేదు సార్. ఆయన పెయింటింగ్ వర్క్ చేస్తారు సార్, పెయింటింగ్ వర్క్ చేస్తాడు. ఆయనే చెప్పాడు సార్. ఆయనకి ఎవరు చెప్పారో తెలియదు నాకు, ఆయనే చెప్పారు నాకు. యాప్లో చేస్తే డబ్బులు వస్తాయి, కాలర్స్ ఉంటారు అని చెప్పారు. ఎవరు చేయట్లేదు సార్, అంతా ఒకటే ఫ్యామిలీ సార్ మాది. మా ఆయన, మా తోడుకోడలు, వాళ్ళ కొడుకు. ఇదంతా వద్దు అనేసి నేను వెళ్ళిపోయినాక డివోర్స్ నోట్ పంపించాను సార్ లీగల్గా. పంపించాక నేను నా పిల్లని చూసి 2 months అవుతుంది అనేసి వెళ్ళాను చూడడానికి. ఎన్నిసార్లు ఫోన్ చేసినా పాపలతో మాట్లాడాలంటే మాట్లాడనివ్వడు, కట్ చేస్తాడు, బ్లాక్ చేసి పెట్టేస్తాడు. పిల్లల్ని చూసేదానికి వెళ్ళాను సార్ స్కూల్ దగ్గరికి, స్కూల్లోనే కొట్టారు. ఇంటికి తీసుకుపోయి చెట్టుకు గట్టేసి కొట్టారు. మా హస్బెండ్, మా అక్క కొడుకు, మా అక్క. మెసేజ్ చేస్తా అన్నాడు సార్, నీకు ఇష్టమైతే చెప్పు ప్రొసీడ్ అవుతా. మెసేజ్ పెట్టి డిలీట్ చేసేస్తున్నాడు సార్. ఉన్నాయి కావాలంటే చూడు, మీకు నచ్చితే ప్రొసీడ్ అవుతాను. కానిస్టేబుల్ ఇలా వేధించాడంటే మిగతా వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు సార్. పెట్టిన మెసేజ్లు అన్నీ ఆయనే డిలీట్ చేసేసాడు. మీ తరపున ఏదన్నా చేసే ఉంటే న్యాయం చేయించండి సార్. మా హస్బెండ్, మా అక్క, మా అక్క కొడుకు సార్. అసలు కనీసం పిల్లలు నాకు చూపినివ్వడం లేదు సార్. సంపాదించింది మొత్తం నేను వాళ్ళ దగ్గరే ఇచ్చేసి ఒక్క రూపాయి కనీసం మొన్న స్టేషన్ కాడికి పోతే చైన్లు కూడా తెంపుకునేసినారు సార్. మెడలో ఉండేటివి కూడా మొత్తం తెంపుకునేసినారు. ఉన్న గోల్డ్ మొత్తం వాళ్ళ దగ్గరే ఉంది, డబ్బులు మొత్తం వాళ్ళ దగ్గరే ఉంది. నాకు నా పిల్లలు కావాలి సార్.